వైకుంఠ ఏకాదశి రోజు మీరు వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి సార్?
ఓం నమో వెంకటేశాయ. ఆ స్వామివారి భిక్షతో ఇన్ని సంవత్సరాలు మీ ముందు ఇంకా ఇంత ఫిట్గా ఉన్నాను. ఈ మధ్య నాకు ఆయన వేషం వేసే ఒక అద్భుత అవకాశం నాకు వచ్చింది.
చెప్పేసాను గేట్, మెయిన్ గేట్ దగ్గర. ఇక్కడ కాదు సార్, మెయిన్ గేట్ దగ్గర ఉంటారు. మనం బ్యాటరీలు
ఏడుకొండలవాడ వెంకటరమణ, అందుకే ఆయనకి thanks చెప్పాలి. ప్రతి సంవత్సరం నేను వైకుంఠ ఏకాదశి రోజున స్వామివారి ఆశీస్సులు తీసుకుంటాను వారి కాళ్ళ మీద పడి. కారణం, ఆయన నాకు వైకుంఠ ఏకాదశి రోజున కొడుకునిచ్చారు. అందుకని ఎన్ని సంవత్సరాలైనా అసలైనా నేను ఆయన అణువుని, ఆయన కాళ్ళు కింద ఉండే ఒక చిన్న అణువుని. సో ఆయనతో నేను పెరిగాను, ఆయన నన్ను పెంచారు. ఇలాగే మీరందరూ కూడా ఇప్పుడు నేను చేసుకున్న దర్శనం మీ అందరూ చేసుకున్నట్టుగా భావిస్తూ మీరందరూ ఆ స్వామివారి దర్శనం చేసుకుని పునీతులు కావాలని, మహా ఆనందంగా జీవితంలో ఉండాలని మరోసారి కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.
తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు.
చాలా తిరుమల తిరుపతి దేవస్థానం వారు చాలా పకడ్బందీగా, అద్భుతంగా, చాలా పద్ధతిగా ఏర్పాటు చేశారండి. చాలా వీలైనంత మంది, ఎక్కువ మందికి ఈసారి దర్శనం దొరుకుతుందని, మరి ముఖ్యంగా వైకుంఠ దర్శనం దొరుకుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వామివారి బ్లెస్సింగ్స్ కూడా అలాగే ఉంటాయి అందరికీ, ఎందుకంటే ఏర్పాట్లన్నీ అలా ఉన్నాయి. చాలా స్మూత్గా వెళ్ళిపోతుంది, చాలా అద్భుతంగా అరేంజ్ చేశారండి. అందరికీ కూడా పేరు పేరున thanks దేవస్థానం వారికి. నమస్కారం.
వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు కదా, తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి మేడం?
చాలా చాలా అద్భుతంగా ఉన్నాయండి. మీరు చూసుకున్నారు, ఎన్నడూ లేని విధంగా ఈ అలంకరణలు అండ్ ఎంత మంచి ఏర్పాట్లు అంటే భక్తులు, సామాన్య భక్తులు కూడా ఇబ్బంది పడకుండా ఒక స్కెడ్యూల్ ప్రకారంగా ఇప్పుడు ఈ దర్శనాలన్నీ కూడా పెట్టడము. అండ్ ఇంత పెద్ద ఎత్తున డెకరేషన్స్ చూస్తే అసలు కళ్ళు చెదిరిపోతున్నాయి. ఆ ఫ్లవర్ డెకరేషన్ కానీ, దేవుళ్ళు గురించి కానీ, అండ్ ఆ పూజలు వెనక నుంచి వస్తున్నటువంటి వెంకటేశ్వర స్వామి నామస్మరణాలు కూడా చాలా చాలా అద్భుతంగా ఉంది. చాలా ప్రశాంతంగా దేవుణ్ణి కూడా ప్రజలందరూ బాగుండాలని కూడా కోరుకోవడం జరుగుతూ ఉందండి.
మహిళలకి చిన్నపిల్లలకి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి మేడం?
అవి కూడా చాలా సెక్యూరిటీని బేస్ చేసుకొని చాలా మంచిగా పెట్టారండి. అంటే వృద్ధులకు కూడా, లేకుంటే హ్యాండిక్యాప్స్ని కూడా వాళ్ళకి సెపరేట్గా కూడా వాళ్ళకి లైన్స్ పెట్టడం కానీ, అండ్ మహిళలు పిల్లలు ఇబ్బంది పడకుండా ఉండేందుకు నిరంతరం అక్కడ సెక్యూరిటీని కూడా వాళ్ళకి అందుబాటులోకి తీసుకురావడము, అండ్ ఎవ్వరు కూడా ఇబ్బంది పడకుండా ఆ లైన్ని మెయింటైన్ చేయడం కూడా. అండ్ నిన్న కూడా చైర్మన్ గారు కూడా స్పెషల్గా పరిశీలించారు, అంటే ఎలాంటి భద్రతలు లోపాలు లేకుండా ఉండేందుకు చాలా చాలా అద్భుతంగా ఈ వైకుంఠ ఏకాదశిని కూడా దేవుని దర్శనం జరుపుకోవడం జరిగిందండి. Thank you so much.
అమ్మ, వైకుంఠ ఏకాదశి రోజు వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. నిజంగా ఆ వైకుంఠ ధాముడు కలియుగ ప్రత్యక్ష దైవాన్ని దర్శనం చేసుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను ఈరోజు. అది కూడా ముఖ్యంగా ఈ ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి విశిష్టత ఉత్తర ద్వారం నుంచి వెళ్ళడం నా పూర్వజన్మ సుకృతం. నేను నిజంగా తెలంగాణ నుంచి ఇక్కడ అక్కడ ప్రాంతీయ విభేదం లేకుండా నిజంగా చక్కగా ఆ తెలుగుదనం, ఆ వెంకటేశ్వర స్వామి నామస్మరణలో మారుమోగుతోంది ఈ ప్రాంతం అంతా. దగద్దగ శోభాయమానంగా నిజంగా స్వామివారు వెలిగిపోతున్నారు. ఈ రోజు రెండు కళ్ళు సరిపోలేదు చూడ్డానికి స్వామిని. చాలా సంతోషంగా ఉంది. Thank you so much. ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ.
తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయండి. చాలా చెప్పాలంటే చాలా స్ట్రిక్ట్ గా కూడా ఉన్నాయి ఈసారి. ఆ, మీకే తెలియాలి అది, మేమంటే అప్పుడప్పుడు వస్తుంటాం. కానీ వాస్తవంగా చెప్పాలంటే ఎక్కడికక్కడ ఏర్పాట్లు, అందరి భక్తులకి వసతులు ఏర్పాటు చేయడంలో, క్యూ లైన్లు ఏర్పాటు చేయడంలో చాలా బాగా అనిపించింది. అంటే గతంలో వస్తున్నప్పటికీ కూడా ఈసారి కొంచెం ఫ్రీగా వెళ్ళిపోగలిగాం టైంకి.
తృప్తిగా దర్శనం చేసుకున్నారు?
చాలా తృప్తిగా ఉంది. అంటే స్వామిని చూడంగానే ఆ అంతసేపు ఉన్న ఇదంతా పోయింది. చాలా బాగుంది. అండ్ సర్వేజన సుఖినో భవంతు.
అనంతబాబు గారు, వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు కదా, ఎలా ఉంది?
వైకుంఠ ద్వార దర్శనం అంటే ఈవేళ కొత్త ఏం కాదు కదండి, మన జనరల్గా వచ్చేదే. కానీ ఇప్పుడు మరింత ఉత్సాహంగా ఉంది జనరల్గా. ఎందుకంటే వైకుంఠ దర్శనం అనేది చాలా ప్రాధాన్యత గల రోజు ఈరోజు. అందులో ముఖ్యంగా తిరుపతిలో వైకుంఠ ద్వారం అంటేనే చాలా ప్రాముఖ్యత గల, ఎంతోమంది ఈ ఈ దర్శనానికి చాలామంది ఆశపడతారు, ఆరాటపడతారు. ఈవేళ భగవంతుడు ఈ రకంగా మాకు వైకుంఠ ద్వారం వచ్చి మహా అదృష్టాన్ని కల్పించారు. ఎందుకంటే మనం రావాలంటే రాలేం, ఆ స్వామి అనుగ్రహం ఉంటే కానీ.
ఓకే, తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
అన్నీ బాగున్నాయండి, బాగా చేశారు. గతంలో కొంచెం దాని మీద గతంలో జరిగిన పరిణామాలు చూసుకుని ఈ సంవత్సరం చాలా బాగా చేశారు, చాలా నీట్గా కూడా అయిందండి.
Okay,
Okay, thank you.
sir నమస్తే సార్.
నమస్తే.
వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు కదా సార్, ఎలా అనిపిస్తుంది?
చాలా అద్భుతమైన స్వామివారి దర్శనం ఈరోజు లభించింది. చాలా బ్రహ్మాండంగా మంచి చక్కటి ఏర్పాట్లు, స్పష్టంగా భక్తులకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా సామాన్యులకు సైతం స్వామివారి దర్శనం చూసుకునే అవకాశం టీటీడీ కల్పిస్తూ ఉంది.
అంటే భక్తులకి ఎక్కడ ఎటువంటి అసౌకర్యం కలగకుండా తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు బాగున్నాయి, ఎలా అనిపిస్తుంది సార్ అసలు?
చాలా బాగున్నాయండి. గతానికి భిన్నంగా ఆ అలంకరణ కానీ, స్వామివారి దగ్గర ఆ పవిత్రత ఉట్టిపడే విధంగా, ఆధ్యాత్మికత ఉట్టిపడే విధంగా, భక్తులకి ఎలాంటి అసౌకర్యం లేకుండా దూర ప్రాంతాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే భక్తులకు కూడా ముందుగా స్లాట్స్ ఇవ్వటం, టైమింగ్స్ ఎక్కడ వెయిట్ చేయకుండా, క్యూలో గంటల తరబడి వెయిట్ చేయాలి చేసే పని లేకుండా చాలా పకడ్బందీగా ప్రణాళికబద్ధంగా ఏర్పాట్లు పర్యవేక్షించారు.
నేను బాపట్ల ఎమ్మెల్యేగా పనిచేస్తున్నాను. వైకుంఠ ద్వార దర్శనం ఎప్పటికన్నా కూడా ఈసారి చాలా చక్కగా ఉంది. ఎందుకంటే డెకరేషన్ అనేది అద్భుత అని అన్నట్టుంది. ఇక దేవుడిని దర్శించటం ఒక మంచి టైంలో, మంచి శుభగడియల్లో సద సందర్శించడం మనసుకు ఎంతో తృప్తినిచ్చింది. తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి ఈ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడికి అశేషమైన జనం. ఈ జనం కూడా అందరినీ ఒక గౌరవప్రదంగా అందరికీ మంచి జరగాలని ఈ దేవస్థానం బోర్డు ఇప్పుడు పనిచేసే విధానం కానీ, లడ్డు కానీ, లాస్ట్ టైం లడ్డుకి ఇప్పుడు ఉన్న లడ్డుకి తేడా కానీ, ఇలా అన్నీ చూస్తూ ఉంటే ఏదైనా చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారే, ఆయన పాలన పాలనే, దానికి తోడు జన సైనికుడు, వీళ్ళందరూ కలిసికట్టుగా తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రని మరింతగా పెంచారు అనేది ఏమాత్రం సందేహం లేదని నేను తెలియజేస్తున్నాను. Thank you.
Tirumala Tirupati దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి సార్, ముఖ్యంగా మహిళలకి పిల్లల కోసం?
అణు అణువు నీట్గా అట్టి పెడుతున్నారండి. రూములు కానీ, అకామిడేషను ఇవ్వటంలో కానీ, వచ్చిన వాళ్ళని మర్యాదగా పలకరించడంలో కానీ ఎక్కడా చిన్న తేడా కూడా మాకు కనపడలేదు. నిజంగా చెప్పాలంటే ఒక అద్భుతమైన పాలనలో టీటీడీ పాలకవర్గం చాలా బాగా పనిచేస్తున్నదని నేను చెబుతా ఉన్నా.
నమస్తే అండి, దర్శనం చేసుకున్నారా?
నమస్తే అండి. ఆ, చేసుకున్నామండి.
వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవడం ఎలా అనిపిస్తుంది?
చాలా అద్భుతంగా ఆనందంగా అనిపించిందండి.
ఓకే, తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయండి ఇక్కడ?
ఏ, చాలా బాగున్నాయండి. చా అద్భుతంగా ఉన్నాయి ఏర్పాట్లు. అంటే ఎవరికి అసౌకర్యం లేదు, చాలా బాగున్నాయండి అసౌకర్యం.
ఓకే, అలంకరణ?
అలంకరణ అయితే చాలా బాగుందండి. ఆ, చూడటానికి రెండు కళ్ళు కూడా సరిపోవట్లేదు. చాలా అలంకరణ చాలా బాగుందండి.
సార్ నమస్తే అండి, స్వామివారి దర్శనం ఎలా జరిగింది?
నమస్తే నమస్తే. చాలా బ్రహ్మాండంగా జరిగింది. ఏర్పాట్లు చాలా అద్భుతంగా ఉన్నాయి. చెప్పిన టైం ప్రకారం క్యూలోకి వచ్చాము. అదేవిధంగా మాకు దర్శనం కానీ అన్నీ చాలా బాగా జరిగినాయి.
ఓకే,
చాలా అలంకరణ చాలా ప్రత్యేకంగా ఉంది. నిన్న దర్శనం చేసుకున్నాం. నిన్న దర్శనానికి ఈరోజు అలం అలంకర ఈ అలంకరణలో చాలా ప్రత్యేకంగా మొత్తం మొదటి నుంచి క్యూ లైన్ దగ్గర నుంచి చాలా చాలా గొప్పగా అది చాలా ఆ అనుభూతి చాలా ప్రత్యేకమైంది. అది Right.
thank you. మీరు చెప్పండి అమ్మా.
నిన్న ఇవాళ రెండు రోజులు దర్శనం చేసుకున్నాము. చాలా బాగా అనిపించింది. ఇవాళ అయితే ఇంకా గూస్ బంప్స్ వచ్చాయి అనొచ్చు. ఆ వైకుంఠ ద్వారం నుంచి రావడము, ఆ పుష్పాలంకరణ అంతా చాలా చాలా బాగుంది.
వైకుంఠ ఏకాదశి రోజు వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు కదా, తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
బ్రహ్మాండంగా ఉన్నది. తిరుపతి దేవస్థానం వచ్చిన తర్వాత నిజంగా కూడా ఇక్కడ భగవంతుని చూస్తుంటే మన ఆత్మలనే ఉండాలని అనిపిస్తుంది. ముఖ్యంగా ఏర్పాట్లు కూడా బాగున్నాయి, మంచిగా ఉన్నాయి. వైకుంఠ ఏకాదశి అనేది ఒక సిస్టమేటిక్ ఆత్మకు అనేది ఒక శాంతి. ఆ భగవంతుడు ఎంతో శాంతి కల్పించి చాలా సంతోషం. మంచి డెకరేషన్ అన్నీ బాగా చేశారు. చాలా మేనేజ్మెంట్ కూడా బాగుంది, మంచిగా ఉన్నది అంతా. చాలా సంతోషం. ఎప్పటికీ ఆ భగవంతుడు మనందరం కూడా ఫ్యామిలీతో వచ్చినాం, చాలా సంతోషం ఉన్నది.
సార్, వైకుంఠ ఏకాదశి రోజు వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు, ఎలా అనిపిస్తుంది? తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
బ్రహ్మాండంగా ఉన్నాయండి. గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు గత నెల రోజులుగా వారు చేసిన ఏర్పాట్లకి, పర్యవేక్షణకి ఇక్కడ అధికారులు కానీ పాలకవర్గం కానీ అద్భుతమైన ఏర్పాట్లు చేశారు. అసలు అద్భుతమైన ఏర్పాట్లు చేశారు. అదే సమయంలో భక్తులు కూడా అడిగాను నేను, సామాన్యులకి బ్రహ్మాండంగా జరిగింది. అదే సమయంలో ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా విఐపీలు కానీ సామాన్యంగా ఒకే లైన్ తీసుకెళ్లారు. చాలా సంతోషం అనేది. సోమవారం ఆశీర్వాదం ఉండాలి, ఈ రాష్ట్రం బాగుండాలి, దేశం బాగుండాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు చేసిన ప్రయత్నం, ఈ రాష్ట్రం కోసం చేసిన ప్రయత్నం సఫలీకృతం అవ్వాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకున్నాను.
Right. Why వైకుంఠ ఏకాదశి రోజు వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు.
నమస్తే అండి.
తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి సార్?
చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. వాస్తవానికి ప్రతి ఒక్కరు కూడా కేవలం వెంకటేశ్వర స్వామిని ఆయన్ని ఆరాధిస్తూ మనస్ఫూర్తిగా ఆయన్ని దండం పెట్టుకుని ఇక్కడి నుంచి వెళ్తున్నాం. వాస్తవానికి ఎవ్వరికి ఎక్కడ కూడా ఏ ఒక్క ఇబ్బంది కూడా కలగకుండా బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేశారు. దీనికి కారణమైన మరి కూటమి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో Pawan Kalyan గారు అలాగే మోడీ గారి సహకారంతో ఈరోజు తిరుమల మళ్ళా భక్తులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ప్రతి ఒక్కరి మరి వాళ్ళ మొహంలో చాలా ఆనందం కనబడుతుంది. నిజంగా చెప్పాలంటే ఇక్కడ రాజకీయాలకి ఏ రోజైతే ప్రజలు కూటమి మరి కూటమిని ఎన్నుకున్నారో ఆ రోజే తిరుమలలో రాజకీయాలు ఆగిపోయి కేవలం భక్తి మాత్రమే ఉంది. మేము కూడా చాలా క్లియర్గా చంద్రబాబు నాయుడు గారు అలాగే Pawan Kalyan గారు మోడీ గారు కూడా చాలా క్లియర్గా చెప్తున్నారు. ఇక్కడ ఇక్కడ బోర్డు అంతా కూడా మరి మీరు చూసుంటారు, బోర్డే కాదు ఇక్కడ అధికారులే కాదు, అంతా కూడా కేవలం వెంకటేశ్వర స్వామిని మరి పూజించి ఆయనకే సేవ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఉంది. ఏ ప్రభుత్వం కానీ ఏ పార్టీకి కూడా ఇక్కడ బోర్డు కానీ అలాగే ఇక్కడ ఉన్న అధికారులు కానీ సేవ చేసే ఇవి పోయి ఈరోజు కేవలం ఆ శ్రీనివాసుని సేవలోనే అందరూ తరిస్తున్నారు. అది ఈరోజు కనపడుతుంది. చాలా సంతోషకరం,
వైకుంఠ ఏకాదశి రోజు మీరు వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు, అది బ్రహ్మముహూర్తంలో, ఎలా అనిపిస్తుంది సార్?
చాలా సంతోషం, అదృష్టం నాకు. నా యలమంచిలి నియోజకవర్గ ప్రజలు నాకు ఇచ్చిన ఈ అదృష్టాన్ని ఆ భగవంతుడు నా యలమంచిలి నియోజకవర్గ ప్రజల ద్వారా నాకు కల్పించాడు. వాళ్ళకి ఇప్పుడు రుణపడి ఉంటాను. అలాగే ఆ భగవంతుడు ఎప్పుడు కూడా ఇలాగే చల్లగా నన్ను నా ప్రజలందరినీ కూడా చూడాలి. అలాగే మా కూటమి నాయకత్వాన్ని, కూటమి మరి పార్టీలను కూడా చల్లగా చూడాలని కోరుకుంటున్నాను.
ఇది మంచి ప్రభుత్వం కదా, కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం పాలనలాగానే టీటీడీ విషయంలో కూడా ఎక్కడా రాజకీయం జోక్యం లేకోకుండా అందరికీ కూడా ఒక పద్ధతి ప్రకారం ఒక విధానంగా నడిపిస్తూ ఉన్నారు. పాలక మండలి కావచ్చు, అధికారులు కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, అన్ని విధాలుగా కూడా బాగానే ఉందని అనిపించింది అన్ని విషయాల్లో.
రఘునందన్ రావు గారు నమస్తే సార్.
నమస్తే అండి.
వైకుంఠ ఏకాదశి రోజు వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు, ఎలా అనిపిస్తుంది? టీటీడీ వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి సార్?
టీటీడీ వారి ఏర్పాట్లు చాలా బాగున్నాయి.
మిగతా ఏర్పాట్లన్నీ చాలా బాగా చేశారు. ఇంత ఘనంగా ఏర్పాట్లు చేసినందుకు టీటీడీ పాలక మండలిని నేను ఈ సందర్భంగా అభినందిస్తా ఉన్నాను.
ఓకే, వైకుంఠ ఏకాదశి రోజు వైకుంఠ ద్వార దర్శనం చేసుకొని బయటకు వస్తున్నారు, దర్శనం ఎలా జరిగింది సార్?
దర్శనం బాగా జరిగింది. భగవంతుని వచ్చే సంవత్సరం అయినా ఎలాంటి ఆపదలు ఇబ్బందులు లేకుండా ప్రజలందరూ సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో విరాజిల్లాలని ఆ భగవంతుని వేడుకున్నాను.
వైకుంఠ ఏకాదశి రోజు వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు, ఎలా అనిపిస్తుంది?
ప్రతి హిందువుగా ప్రతి ఒక్కరికి తిరుపతిలో, తిరుమల తిరుపతిలో ఇదే విధమైన దర్శనం జరగాలని ప్రతి హిందువు కోరుకుంటాడు. ఈ జన్మలో నాకు ఇది మొదటిసారి అవకాశం దొరికింది ఈ వైకుంఠ ఏకాదశి రోజు. చాలా సంతోషపడుతున్నాను. చాలా thank you.
Tirumala Tirupati దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఏర్పాట్లు ఈసారి చాలా బాగా కంట్రోల్ చేశారు. ఇటు లైన్ కంట్రోల్ కానీ జనాల్ని కంట్రోల్ కానీ బాగా చేశారు. ఎక్కడ ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరికి దర్శనాలు సులభంగా జరుగుతుంది.
నమస్కారం అండి.
వైకుంఠ ఏకాదశి రోజు వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు, ఎలా అనిపిస్తుంది? టీటీడీ వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
అతి పవిత్రమైన దినము వైకుంఠ ఏకాదశి. ఇలాంటి అవకాశం రావడం ఆ, మనం చేసుకున్న అదృష్టం, ఆ దేవుని దయ. టీటీడీ వారి ఫెసిలిటీస్ కానీ ఏర్పాట్లు కానీ బ్రహ్మాండంగా ఉన్నాయి. చాలా సులభంగా ఆ, రావడము, క్యూలో రావడము, చక్కగా పద్ధతిగా ఆ, స్వామిని ఆ, దర్శించుకోవడం మహాభాగ్యం.
స్వాములు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మాది భద్రాచలం అండి.
ఓకే
శబరిమల వెళ్ళి రిటర్న్ వస్తున్నాం.
ఓకే వైకుంఠ ఏకాదశి రోజు వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది స్వామి. వైకుంఠ ఏకాదశి రోజు స్వామివారి దర్శనం చాలా గొప్పగా, మా జీవితంలో ఇంత గొప్ప దర్శనం మళ్ళీ ఎప్పుడు జరగకపోవచ్చు. మా చాలా బాగా చక్కగా జరిగింది.
ఓకే, తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి, చాలా అద్భుతంగా ఉన్నాయి.
ఓకే, అలంకరణ కానీ ఇక్కడ మహిళలకు సంబంధించిన ఏర్పాట్లు కానీ ఎలా ఉన్నాయండి?
అలంకరణ బాగుంది, మహిళలకు సంబంధించిన ఏర్పాట్లు కూడా బాగున్నాయి. అందరికీ ఏర్పాట్ల విషయంలో తిరుగులేదు, బాగుంది, సూపర్.
వైకుంఠ నమస్తే అండి.
నమస్తే అండి. వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు కదా, తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి. లాస్ట్ టైం కూడా వచ్చాం, దానికన్నా బెటర్గా ఉన్నాయి.
దర్శనం ఎలా జరిగిందండి?
చాలా బ్రహ్మాండం జరిగిందండి. చాలా బాగా లోపల వాళ్ళ రిసీవింగ్ అది చాలా బాగుంది. అక్కడ వె- వెంట వెంటనే బయటికి పంపించే లేదు, స్వామివారిని సంపూర్ణ దర్శనం చేసుకున్నాం.
ఓకే, మహిళల కోసం పిల్లల కోసం ఎటువంటి ఏర్పాట్లు వసతులు చేశారు ఇక్కడ?
చాలా సంతోషం. అవి అంతా బాగానే ఉన్నాయండి చూసుకుంటే. Thank.